సీపీఐ ఐదవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతినిధుల సభకు కొరిమి సుగుణ, సొత్కు ప్రవీణ్, ఖ్యాతరాజు సతీష్ అధ్యక్షవర్గంగా వ్యవహరించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ జిల్లా నివేదిక ప్రవేశపెట్టారు. జిల్లా నాయకులు మామిడాల సమ్మిరెడ్డి, ఫైల క్రాంతికుమార్, పెరుమాండ్ల రాజయ్య, కుడతల వెంకటేష్, రామ్చందర్, సుధాకర్ రెడ్డి, గుంటి చంద్రమౌళి, మండల కార్యదర్శి పెంట రవి, నూకల చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
అర్హత పత్రాలు నింపి తీసుకోవాల్సిన బాధ్యత అర్హత కమిటీకి సంబంధించి క్రాంతన, పవన్, ప్రవీణ్, గత గారిని కలెక్ట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దీన్ని అధిగమించడానికి రాబోయే రోజుల్లో మీరు గట్టిగా కృషి చేసి ఈ 5వ మహాసభలో ఒక బ్రహ్మాండమైన నిర్ణయాలు తీసుకొని ఈ జయశంకర్ జిల్లాలో పార్టీ పెరుగుదలకు, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకంటూ కొన్ని స్థానాలు గెలవడానికి సంబంధించిన నిర్ణయాలు, ఎత్తుగడలు తీసుకుంటారని భావిస్తూ ఈ కార్యదర్శి నివేదిక ఇంతటితో ముగిసిందని కోరుతాము. Thank you.
జిల్లా 5వ మహాసభలు రేగొండలో జరుగుతూ ఉన్నాయి. ఇందులో గతంలో మేము తీసుకున్న నిర్ణయాల అమలు, అదేవిధంగా ఈ 5వ మహాసభలో భవిష్యత్తులో తీసుకొని పార్టీని ఎట్లా ముందు తీసుకుపోవాలనే దాని మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి. స్థానిక సంస్థ ఎన్నికలు రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా మన మున్సిపల్ ఎన్నికలు కూడా రాబోతూ ఉన్నాయి. వాటిలో తప్పక మనకంటూ మా వంతు కర్తవ్యంగా మా ప్రతినిధులను గెలిపించుకోవడానికి సంబంధించి ఎత్తుగడలు రూపొందించుకుంటా ఉన్నాం. అదేవిధంగా ప్రజా సమస్యలైన ఈరోజు రైతు, వ్యవసాయ కార్మికులు, హమాలి, బిల్డింగ్ రంగం, అదేవిధంగా మధ్యాహ్న భోజనం, ఏఎన్ఎం బిల్డింగ్, అన్నీ ముఖ్యంగా సింగరేణికి సంబంధించిన అన్ని వర్గాలకు సంబంధించిన సమస్యల పట్ల చర్చలు జరుగుతాయి. వాటి సమస్యల పరిష్కారానికి పోరాట కార్యక్రమాలు రూపొందించి, అదేవిధంగా ఈ మహాసభలో నూతన నాయకత్వాన్ని ఎన్నుకొని భవిష్యత్తులో పార్టీని ముందు తీసే విధంగా మేము ఈ యొక్క 5వ మహాసభ తగు నిర్ణయాలు తీసుకుంటాం.
దాన్ని భవిష్యత్తులో ఆలోచన చేయాలి. కాటారం గతంలో ఏముందో అదే కంపెనీ ఉంది, మాదేపూర్ అదే ఉంది, మల్దా పెరిగింది. కానీ ఇంకా నిర్మాణ పరంగా మనం పెంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి ఇవాళ పన్నెండు అదే ఉంది, ముత్తారం అదే ఉంది. గతంలో ఏదైతే వైఎం, ఎస్ఎఫ్, ఆర్టీసీ అని సపరేట్గా మన మెంబర్షిప్ చూపెట్టినాం, కానీ ఈసారి అందరినీ కలిసి చూపెట్టినాం. కాబట్టి దీన్ని మనం రాబోయే రోజుల్లో జిల్లా మహాసభ, జిల్లా మొత్తం మన సభ్యత్వాన్ని 5,000 పెంచుకోవడానికి మీరంతా దీన్ని సీరియస్గా ఆలోచించాలి. ఇప్పటికే రేగొండలో మాట్లాడేటప్పుడు వాళ్ళ మండల మహాసభలో చెప్పిన 500 వాళ్ళ మహాసభ వాళ్ళు పెరగాలి, 500 పెరగాలి. రేగొండ ఏదో మన గోరి కొత్తపల్లి కనీసం ఒక 300 కన్నా పెంచుకోవాలి. అదేవిధంగా మొగులపల్లి 500 పెరగాలి. అదేవిధంగా చిక్కాల, రేపు చిక్కాల, రేగుబండ దాదాపు 200 పెరగాలి. అక్కడ మండల కార్యదర్శి గట్టిగా పనిచేయాలి.
ఈరోజు రేగొండలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా 5వ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభ లోపల అనేక అంశాలు చర్చించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాల మీద ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయనేటువంటి అంశాలను చర్చించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ వర్గాలకు ఒత్తాసు పలుకుతూ, కార్పొరేట్ వర్గాలకు అనుకూలంగా నిర్ణయాలు చేస్తూ పేద బడుగు బలహీన వర్గాలను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది ఈ బీజేపీ పార్టీ. బీజేపీ అధికారంలోకి రావడానికంటే ముందు మరి అనేక మాటలు చెప్పారు, ధరలు తగ్గిస్తామన్నారు, ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, రైతులకు మేలు చేస్తామని చెప్పారు, రైతులు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర ఇస్తామన్నారు, రైతులకు మరి ఎరువులు అందిస్తామని చెప్పారు. రకరకాలుగా మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రజలను మర్చిపోయి కేవలము కార్పొరేట్ వర్గాలకు అనుకూలంగా పనిచేస్తూ రైతులను మోసం చేశారు, ఉద్యోగస్తులను మోసం చేశారు, నిరుద్యోగులను మోసం చేశారు. ఈ రకంగా పరిపాలన కొనసాగుతూ ఉన్నది. మరోవైపు రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి వాగ్దానాలు అమలు చేయకుండా ఈరోజు నిధులు లేవని మాటలు చెప్తా ఉన్నారు. మరి అనేక మాటలు చెప్పారు మీరు, రైతు భరోసా, రైతు బంధు, రైతు బీమా, గృహలక్ష్మి పథకము, 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఇస్తామన్నారు. అదేవిధంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పారు. ఇంకా అనేక వాగ్దానాలు చేశారు. కానీ ఈ వాగ్దానాల అమలు లోపల రాష్ట్ర ప్రభుత్వం కూడా వెనుకబడి ఉన్నది. ఈ రకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక వాగ్దానాలు చేసి ఈరోజు ప్రజలను మభ్యపెట్టి పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. అందుకనే ఈ మహాసభ లోపల ఈ అంశాల మీద మేము చర్చ చేస్తూ ఉన్నాం. ప్రజల పక్షాన నిలబడేది కేవలం కమ్యూనిస్టులే, ప్రజల హక్కుల కోసం పోరాడేది కమ్యూనిస్టులే, ప్రజల సమస్యలను పరిష్కారం కావాలని చెప్పి అనునిత్యం మరి ప్రజలకు అండగా ఉండి పోరాటాలు చేసేది కమ్యూనిస్టులే. కాబట్టి ఈ మహాసభ లోపల అనేక అంశాలను చర్చించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాల మీద పోరాట కార్యక్రమాలు తీసుకోవడానికి మహాసభ లోపల చర్చ చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఈ భూపాలపల్లి జిల్లాలో ఇంకా అనేకమైనటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ రావాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీతో వచ్చింది, కానీ ప్రభుత్వం ఉన్నటువంటి హాస్పిటల్స్ రావాలి. ప్రతి మండలంలో ప్రభుత్వ హాస్పిటల్ రావాలి, జూనియర్ కళాశాల రావాలి. ఈ భూపాలపల్లి జిల్లా అభివృద్ధి చెందాలి. దానికి రాష్ట్ర ప్రభుత్వం అధికంగా నిధులు కేటాయించాలి. ఈ అంశాలన్నింటి మీద ఈ మహాసభలపై మేము చర్చించి పోరాట కార్యక్రమాన్ని తీసుకొని ప్రజలకు అండగా నిలవాలని చెప్పి భావిస్తూ ఉన్నాం. ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయలేకపోతే ప్రజలు మీ మీద తిరగబడి మీకు గుణపాఠం చెప్తారు, జాగ్రత్త అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం.